దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా మహోన్నతమైన సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చిన గొప్ప జ్ఞానమును నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకోబోయేటువంటి అంశము దేనిని గూర్చి అనగానే నిషేధింపబడినటువంటి రాయి ఎవరు? ప్రపంచమంతా నిషేధించినటువంటి వ్యక్తి ఎవరు? ఈ విషయాన్ని గూర్చి పరిశుద్ధ గ్రంథము నుండి మనము దేవుని జ్ఞానమును నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీద నివసించినటువంటి దినములలో ఒక లేఖనమును జ్ఞాపకం చేస్తూ ఈ విషయాన్ని ఆయన బోధించారు. ఆ వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. ప్రజలంతా నిషేధించినటువంటి రాయి మూలకు తలరాయి అయింది. ప్రజలు నిషేధిస్తే ఏం జరుగుతుంది? ప్రజలు ఒక వ్యక్తిని కోల్పోయారు, అంగీకరించలేకపోయారు. అలా ప్రజల చేత నిషేధింపబడినటువంటి వ్యక్తి ఎవరు? అలా నిషేధించడం వలన ప్రజలకు ఏమి జరుగుతుందనేటువంటి విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నారు. ఒక లేఖనాన్ని జ్ఞాపకం చేస్తూ యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలను తెలియజేస్తున్నారు. వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 42వ వాక్యం నుండి చూడండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 42వ వాక్యం నుండి, మరియు యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది ప్రభువు వలననే కలిగెను, ఇది మన కనులకు ఆశ్చర్యము అను మాట మీరు లేఖనములలో ఎన్నడూనూ చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను. ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ్మును గూర్చియే చెప్పెనని గ్రహించి ఆయనను పట్టుకొన సమయము చూచుచుండిరి గాని జనులందరూ ఆయనను ప్రవక్తయని ఎంచిరి గనుక వారికి భయపడిరి.
ఈ సందర్భాన్ని చక్కగా మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువు ఒక లేఖనమును అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఇంతకీ ఏమిటా లేఖనము? ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను, ఇది ప్రభువు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనేటువంటి లేఖనాన్ని యేసుక్రీస్తు ప్రభు జ్ఞాపకం చేశారు. జ్ఞాపకం చేస్తూ ఏమంటున్నారు? ఈ లేఖనాన్ని ఎన్నడూ మీరు చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడుతుంది, దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడుతుంది అని తెలియజేశారు. అంటే మీరే నిషేధిస్తున్నారు, మీరే మీ యొద్దకు వచ్చినటువంటి ఒక చక్కని మహిమ కలిగినటువంటి devuni vakyamu నిషేధిస్తున్నారు, ఎదిరిస్తున్నారు, నిరాకరిస్తున్నారు. కనుక మీ యొద్ద నుండి దేవుని రాజ్యము తొలగింపబడుతుంది, దాని ఫలము ఎవరైతే ఇస్తారో వారికి దేవుని రాజ్యము అనుగ్రహింపబడుతుంది అని ప్రభువు తెలియజేశారు. అలాగే ఇంకా ఆయన ఏమంటున్నారు చూడండి. ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయునెను. ఒక రాయిని గూర్చి అక్కడ మాట్లాడుతున్నారు. నిషేధింపబడిన రాయి, ఒక పోలిక. ఇల్లు కట్టేవారు ఈ రాయి పనికిరాదు అని ఒక పక్కన పారేశారనుకోండి. చివరికి ఇల్లంతా పూర్తయిపోయిన తర్వాత ఆ రాయే మూలరాయి అయిపోయింది అనుకోండి. ఆ రాయే ఆ ఇంటికి పునాది రాయిగా ఆధారంగా కనిపించినప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందో, ఏ రాయినైతే నిషేధించుకున్నారో ఆ రాయే ఇల్లంతటికీ ఆధారం అని కనిపిస్తున్నప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందో, ఇదిగో మీరు కూడా అదే విధంగా దేవుని వాక్యమును తృణీకరించుకుంటున్నారు, నిషేధిస్తున్నారు. చివరకు ఏం జరుగుతుందంటే ఈ రాతి మీద పడువాడు ఏమవుతాడు? తునకలైపోతాడు. ఈ రాతి మీద పడువాడు తునకలైపోతాడు. పోనీ రాతి మీద పడకుండా రాతిని నిషేధించి దూరంగా ఉంచాడంటే ఆ రాయి వచ్చి మీద పడిందంటే, ఆ రాయి వచ్చి ఒకవేళ మీద పడిందంటే అది ఎవని మీద పడునో వానిని నలిచేయునను, పొడి చేసేస్తుంది. రెండు పరిస్థితుల్లో కూడా నిషేధించిన వారికి ప్రమాదం. ఇంతకీ ఈ రాయి ఎవరికి సూచనగా చెప్పబడింది? ఎవరిని ఈ ప్రపంచమంతా ద్వేషించింది? ఎవరిని ఈ ప్రపంచమంతా నిషేధించింది? ఎవరు ఈ ప్రపంచానికి ఒక ఆధారంగా కనిపిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ పాఠ్యాంశం ద్వారా మనం నేర్చుకుందాం. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు మాటలు విన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ప్రధాన యాజకులకు, శాస్త్రులకైతే అర్థమైపోయింది. అలా అర్థమయ్యే వారు ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువును బంధించి తీసుకుని వెళ్ళిపోవాలి అని ఆలోచన చేస్తున్నారు. అయితే ప్రజలందరూ యేసుక్రీస్తు ప్రభువును ప్రవక్త అని నమ్ముతున్నారు కనుక ప్రజలకు భయపడేవారు వెనకడుగు వేశారు.
వారికి అర్థమైంది. ఎవరని అర్థమైంది? అదిగో దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువునే మనము నిషేధిస్తున్నాం గనక ఈయనే చివరకు మనకు ఆధారం అయిపోతాడు అని చెబుతున్నాడు. ఆయన మీద మనం పడినా, ఆయన మనలను ఒకవేళ నలిచేయాలనుకున్న మనకే ప్రమాదం. ఎందుకంటే ఆయన దేవుని వలన నిర్ణయింపబడినవాడు, ఆయన దేవుని వలన పంపబడినవాడు. ఇప్పుడు ఆయనను మనము నిషేధిస్తే ఎలా అని వారికి అర్థమైపోయింది. ఇంతకీ లేఖనాలలో ఎక్కడుంది ఈ మాట? లేఖనాలలో ఎక్కడుంది ఈ మాట? యేసుక్రీస్తు ప్రభువారు, మీరు లేఖనములను చదువుతారు కదా, మరి లేఖనములలో ఈ మాటను ఎన్నడూ చదవలేదా అని అడిగారంటే లేఖనములలో ఎక్కడో ఈ మాట వ్రాయబడే ఉండాలి. లేఖనములలో ముందుగానే యేసుక్రీస్తు ప్రభువును గూర్చి దేవుడు ఈ మాటలను వ్రాయించే ఉండాలి. ఎక్కడో చూద్దాం ఇప్పుడు ఆ మాటలు ఎక్కడ వ్రాయబడ్డాయో. చదివినా గ్రహించలేనటువంటి నాటి యూదులు ఏ మాటలను వారు అర్థం చేసుకోలేకపోయారో, ఏ లేఖనాన్ని వారు పట్టించుకోలేదో ఇప్పుడు మనం చూద్దాం. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే 118వ కీర్తన 22వ వాక్యం నుండి మీరు చూడండి. 118వ కీర్తన 22వ వాక్యం నుండి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. చివరికి అందరూ ఆశ్చర్యపడతారండి. దేనికి ఆశ్చర్యం? ఒక ఇంటిని కడుతున్నటువంటి ఒక మేస్త్రి కావచ్చు, ఒక యజమాని కావచ్చు, ఒక పనివాడు కావచ్చు, ఈ రాయి పనికిరాదు అని పక్కన పెట్టేశాడు, పక్కన పారేశాడు అనుకుందాం. చివరికి ఇల్లంతా తయారైపోయిన తర్వాత ఆ రాయే ఆ ఇళ్ళంతటికీ కూడా మూలముగా కనిపిస్తున్నప్పుడు ఆశ్చర్యమే కదా. ఈ రాయి పనికిరాదనుకుని పారేశాము, ఈ రాయి పనికిరాదని ప్రక్కన పెట్టేశాము, కానీ ఈ రాయే మూలరాయి అయిపోయింది, కార్నర్ స్టోన్ అయిపోయింది, హెడ్ స్టోన్ అయిపోయింది. ఈ రాయే గనక ఇప్పుడు లేకపోతే ఇల్లంతా కూలుతుంది అన్న పరిస్థితులలోనికి ఒక నిషేధింపబడినటువంటి, తృణీకరింపబడినటువంటి రాయి వెళ్ళినప్పుడు అది ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, అలా జరిగించినది దేవుడే అని తెలిసినప్పుడు ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, ఇదిగో యేసుక్రీస్తు ప్రభువు విషయంలో కూడా మీరు అంతే ఆశ్చర్యపడతారు అని దేవుడు తెలియజేస్తున్నాడు. మీకు అర్థమవుతుందా? ఈరోజు ప్రపంచమంతటి చేత ద్వేషింపబడినది ఎవరో చెప్పమంటారా? ప్రపంచమంతటిలో ఎక్కువ మంది అంగీకరించినది ఆయననే. ప్రపంచమంతటిలో ఎక్కువ మంది అంగీకరించామని చెప్పుకుంటున్న నామకార్థులుగా మిగిలిపోయి ఆయనకు దూరంగా బ్రతుకుతున్నప్పుడు ఎక్కువ మంది ద్వేషించినది ఆయననే, ఎక్కువ మంది తృణీకరించినది ఆయననే. ఏమంటే ఈరోజు ప్రపంచంలో అత్యధిక జనాభా ఎవరిని విశ్వసిస్తున్నారు, ఎవరిని వెంబడిస్తున్నామని చెప్పుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువును, క్రిస్టియానిటీ.
మేము క్రిస్టియన్స్ అని ప్రపంచంలో సింహభాగం చెప్పుకుంటున్నారు. ప్రపంచ జనాభాలో సింహభాగం క్రిస్టియన్స్. అయితే వీరందరూ నిజమైన క్రైస్తవులేనా? వీరందరూ పరలోకానికి వెళతారంటే లేదు. ఇందులో చాలా తక్కువ మంది పరలోకానికి అంగీకరింపబడతారు. మిగిలిన వారందరూ కూడా నేమ్ సేక్ క్రిస్టియన్స్, అంటే పేరుకు మాత్రమే క్రైస్తవులు. వారందరూ కూడా క్రైస్తవేతరుల క్రిందే దేవునికి లెక్క. వారందరూ కూడా వేషధారులు. వేషధారణ దేవుని దగ్గర అస్సలు గిట్టదు, అస్సలు సరిపోదు ఆయన దగ్గర. కనుక ప్రపంచమంతటి చేత నిషేధింపబడినటువంటి వ్యక్తి, తృణీకరింపబడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే యేసుక్రీస్తు ప్రభువేనండి. యేసుక్రీస్తు ప్రభువేనండి. ఎందుకు నిషేధించారు? ఎందుకు తృణీకరించారు? ఇక్కడ మనం ఆలోచిద్దాం. ఒక ప్రశ్న వేసుకుని, ఎందుకు నిషేధింపబడ్డాడు ఆయన? తప్పు చేశాడా? మర్డర్ చేశాడా? లోకాన్ని మోసగించాడా? లేకపోతే అన్యాయపు కార్యక్రమాలు, లేకపోతే దుర్మార్గాలు ఏమైనా చేశాడా అంటే లేదు. అన్నీ కూడా పవిత్రమైనటువంటి కార్యక్రమాలే, దేవుని యొక్క ఆలోచనను నెరవేర్చినటువంటి కార్యక్రమాలే. మరి ఎందుకు నిషేధించారు, ఎందుకు తృణీకరించారు అనగానే మంచివాడు కనుకనే తృణీకరించారు, సత్యవంతుడు కనుకనే నిషేధించారు, పవిత్రుడు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు కనుకనే కాదనుకున్నారు. మీకు అర్థమవుతుందా? ఒక ఎగ్జాంపుల్ చెబుతాను మీకు. ఈరోజు సినిమాలు తీరుస్తున్నారు. సినిమాలు చాలా ఎక్కువగా విరివిగా నిర్మిస్తున్నారు. సినీ ఇండస్ట్రీ ఒక 100 ఏళ్ల క్రితం, 150 ఏళ్ళు లేకపోతే మహా అయితే ఒక 200 ఏళ్ల క్రితం ప్రారంభమైంది. ఒక మొక్క దశలో, ఒక మొలకగా ప్రారంభమైంది ఈ సినీ ఇండస్ట్రీ. ఇప్పుడు పెరిగింది, పెద్దదైంది, విరాజిల్లుతుంది. ఈ సినీ ఇండస్ట్రీలో వస్తున్నటువంటి సినిమాలు, ఉత్పత్తులు, ప్రొడక్ట్స్, సినిమాలు కదా ప్రొడక్ట్స్, ఈ సినిమాలు పూర్తిగా మంచితనంతో నిండిపోయాయి అనుకోండి. ఒక సినిమాలో అసలు చెడు లేదు, పూర్తిగా మంచే ఉంది. మంచి మాటలు, మంచి నటన, ప్రజలను మంచి త్రోవలో నడిపించేటువంటి ఆలోచన, సమాజ శ్రేయస్సు కోసం, ప్రజలందరి బాగు కోసం. ఆ సినిమాను చూస్తే నిజంగా ప్రతి ఒక్కరిలో కూడా ఎంతో కొంత మార్పు వస్తుంది అనేటువంటి విధానంలో ఒక సినిమాను నిర్మించారనుకోండి, ఎక్కువ మంది ఆ సినిమాను ఆదరిస్తారా చెప్పండి? ప్రశ్నకు ఇప్పుడు మీకు సమాధానం దొరుకుతుంది. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువును ప్రపంచమంతా నిషేధించింది అంటే ఇప్పుడు మీకు ఈ ఉదాహరణ ద్వారా ప్రశ్నకు సమాధానం దొరికేస్తుంది. ఒక విలువలతో కూడినటువంటి సినిమా, ఒక మంచి సినిమా ఎవరైనా ఒక దర్శకుడు మంచి ఆలోచనతో ధనాన్ని ఖర్చు చేసి తీశాడు అనుకుందాం, ఎవరైనా ఆదరిస్తారండి? ఎవ్వరు చూడరండి.
ఇది సమాజ శ్రేయస్సు కోసం తీసినటువంటి సినిమా అని తెలిసినా ఎవరు చూడరు, అలా తెలిస్తేనే ఎవరు చూడరు. ఇంకా తెలియకపోతే ఏదో సినిమా అనుకుని వెళ్ళిపోయేటువంటి, చూచేటువంటి అవకాశం ఉంది, ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ నిజంగా టాక్ వచ్చేసింది అనుకోండి, ఇది సమాజ శ్రేయస్సు కోసం తీసినటువంటి సినిమా, అన్ని సినిమాల వంటి సినిమా కాదు, ఒక మంచి మెసేజ్ ఇస్తుంది సినిమా అని ఆ టాక్ వచ్చిందనుకోండి, ఎవడు చూడండి ఆ సినిమాని, ఎవడు చూడడం. పైగా ఇక ఆ సినిమా ఎటువంటి స్థితికి వెళ్ళిపోతుందో తెలుసా? ప్రభుత్వం రాయితీ కల్పిస్తే కానీ ప్రదర్శింపబడలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది. ప్రభుత్వం రాయితీ ఇవ్వలేక ఆ దర్శకులు, ఆ నిర్మాతలు వెళ్ళి ప్రభుత్వాన్ని అడగాలి, ఇదిగోనండి సమాజ శ్రేయస్సు కోసం తీసాం, కాస్త ఆ పన్ను మినహాయింపిస్తారా, ఆ రాయితీ ఇస్తారా అని అడుక్కోవాలి. అప్పుడు ప్రభుత్వం ఒకవేళ దయార్థ హృదయంతో వారి మాటలను గనక స్వీకరిస్తే, వారి మన్ననను స్వీకరిస్తే, పన్ను రాయితీ ఇస్తే కాస్త ఉపశమనం వారికి కలుగుతుంది. ఇన్ని బాధలు అవసరమని చెప్పి ఈరోజు దర్శకులు, నిర్మాతలు ఎలాంటి సినిమాలు తీస్తున్నారో తెలుసా అండి? పూర్తిగా రక్తపాతం, పూర్తిగా చెడుతనం, పూర్తిగా అన్యాయం, పూర్తిగా దుర్మార్గత రంగరించి సినిమాలు తీస్తున్నారు. అటువంటి సినిమాలు ఎలా ప్రదర్శింపబడుతున్నాయో తెలుసా అండి? బాక్స్ ఆఫీస్ దగ్గర 500 కోట్ల రూపాయలు లాభం, 1000 కోట్ల రూపాయల లాభం, 1000 కోట్ల క్లబ్లో చేరింది అని చెబుతూ ఉంటారు న్యూస్ రీడర్స్. ఫలానా సినిమా 1000 కోట్ల క్లబ్లో చేరింది. వారు బహిరంగంగా చెప్పేసుకుంటున్నారు ఏమని? మా సినిమాలో అంతా చెత్తే. అలా చెప్పుకున్నారనుకోండి, చెత్త ప్రజలందరికీ కూడా చూడాలి అనిపిస్తుంది. మా సినిమాలో మంచి ఉండదు, మా సినిమాలో అంతా కూడా చెత్తే, మా సినిమాలో అంతా కూడా వల్గర్నెస్సే, మా సినిమాలో అంతా కూడా వైలెన్సే అని వారే ప్రచురం చేసుకుంటున్నారు. వారు ఒక టీజరో ట్రైలరో ఏదో రిలీజ్ చేస్తారు. అలా రిలీజ్ చేసినప్పుడు మంచి మంచి సన్నివేశాలను వారు చూపించరండి. ఎందుకంటే ప్రజలను ఆకర్షించాలంటే నరికేయడమే, రక్తపాతం, వరుస పెట్టి కత్తితో నరికేయడమే, లేదంటే తుపాకీ గుళ్ళు వర్షం కురిపించేయడమే. ఇంకా మీకు అర్థం కాలేదా? ఇంకా మీకు అర్థం కాలేదా? ప్రజలు చెడుతనమును ఎక్కువగా ప్రేమిస్తారు. మంచితనమును ప్రజలు ఏ కాలంలో అయినా సరే నిషేధిస్తారు, తృణీకరిస్తారు.
ఆలోచించండి. అందుచేతనే ఈరోజు దర్శక నిర్మాతలు మంచి సినిమాలు, మంచి విలువలతో కూడినటువంటి సినిమాలు తీయడానికి ఇష్టపడటం లేదు. ఒక చెత్త సినిమా తీయాలి అనుకుంటున్నారు. ఒక చెత్త సినిమా ఏ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు అయినా పర్వాలేదు, ఆ సినిమా తీస్తామంటున్నారు. ఆ టైటిల్స్ కూడా ఎలా ఉంటున్నాయి చూడండి. ఆ టైటిల్లోనే తెలిసిపోవాలి. ఏమంటే ఆ సినిమాకు పెట్టినటువంటి టైటిల్లోనే తెలిసిపోవాలి. ఇటీవల ఒక సినిమా టైటిల్ వచ్చిందండి. అదేంటంటే హీరో క్యారెక్టర్కి వారు ఇచ్చినటువంటి టైటిల్ ఏంటంటే యానిమల్. హీరో టైటిల్కి వారు నిర్ణయించుకున్నటువంటి పేరేంటి? యానిమల్. మనిషి కాదు, క్రూర మృగం అని అర్థం. క్రూర మృగం అని టైటిల్ ద్వారానే చెప్పేశారు. మా సినిమాలో హీరో క్రూర మృగం అని టైటిల్ ద్వారానే చెప్పేశారు. మరి సినిమా చూడకుండా ప్రజలు ఏమైనా ఆగారా? యానిమల్ అని టైటిల్ పెట్టేశారంటే ఇంకెవరు చూస్తారండి, ఇంకెవరు వస్తారండి థియేటర్స్కి, ఇంకేం వస్తాయండి కోట్లు కోట్ల రూపాయలు అనుకుంటున్నారా? 1000 కోట్ల క్లబ్లో వచ్చినటువంటి రోజుల వ్యవధిలోనే చేరిపోయింది ఆ సినిమా అంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. స్వైర విహారం చేస్తున్న ఇటువంటి సినిమాలు, సినీ ఇండస్ట్రీలో ఇటువంటి సినిమాలు స్వైర విహారం చేస్తున్నాయి. పాతకాలం నాటి నిర్మాతలు, పాతకాలం నాటి దర్శకులు, పాతకాలం నాటి హీరోలు ఆశ్చర్యపోతున్నారు. ఓహో, ఇలా తీస్తేనే ప్రజలకు నచ్చుతుందా, అయితే అలాగే తీద్దాం అనుకుంటున్నారు. సినిమా అంటే ఒక అశ్లీలతతో కూడినటువంటి నృత్యాలు చేసేటువంటి ఒక పాట ఉండాలి, ఒక డ్యూయట్ ఉండాలి, ఒక ఐటెం సాంగ్ ఉండాలి, ఒక దారుణమైనటువంటి లిరికల్ సాంగ్ ఉండాలి. దానిని సహజంగా సామాన్యంగా అందరూ పాడుకోవడానికి వీలు లేకుండా ఉండేలా మేము ఆ పాట రాయాలి అని పాటలు రాసేటువంటి వారు ఆ విధంగా రాస్తున్నారు. ఎన్నెన్నో పాటలు మీరు వింటున్నారు, ఎన్నెన్నో చిత్రాలను మీరు చూస్తున్నారు, ఆ టైటిల్స్ మీరు చూస్తున్నారు, ఆ వాల్ పోస్టర్లు మీరు చూస్తున్నారు. ఎంత దారుణంగా ఉంటున్నాయి చూడండి. రక్తపాతం, రక్తసిక్తమైనటువంటి వాల్ పోస్టర్లు, ఆ టీజర్స్, ఆ ట్రైలర్స్ చూసారా? ఈ ఉదాహరణను గనక మీరు చూడగలిగితే ప్రజలకు మంచి ఎక్కుతుందా? మంచి స్వీకరింపబడుతుందా? లేదు. మరి యేసుక్రీస్తు ప్రభువారిని ఎలా స్వీకరిస్తారు? లోకము యేసుక్రీస్తు ప్రభువును ఎలా అంగీకరిస్తుంది? కనుకనే ఆయన నిషేధింపబడినవాడు, తృణీకరింపబడినవాడు. అయినప్పటికీ కొందరైనా రక్షింపబడేవారు ఉంటారు. ప్రభువారు అన్నారు కదా, ఎవరైతే రక్షణలోనికి ప్రవేశిస్తారో వారి దగ్గరకు దేవుని రాజ్యం వెళుతుంది, మీ యొద్ద నుండి తొలగింపబడుతుంది. ఎవరైతే దాని ఫలమును ఇస్తారో వారి యొద్దకు దేవుని రాజ్యము వెళుతుంది అన్నారు ఆయన.
ఈ మాటలు ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువును గూర్చి వ్రాయబడినవే. అందుచేతనే ప్రారంభ శతాబ్దంలో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి అపోస్తలులు ఈ విషయాన్ని మరలా జ్ఞాపకం చేశారు. చూద్దాం, అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 11వ వాక్యం నుండి చూడండి. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 11వ వాక్యం నుండి, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే. ఎవరనుకుంటున్నారు? ప్రపంచమంతటి చేత ద్వేషింపబడిన, తృణీకరింపబడిన, నిషేధింపబడినటువంటి వ్యక్తి ఎవరనుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువే. మీకు ఆయా సందర్భాలలో ఆశ్చర్యం కలగచ్చు, ఏంటి ఎంతగా ద్వేషాన్ని పెంచుకున్నారు యేసుక్రీస్తు ప్రభు మీద, ఎంతగా ఆయన మీద తప్పుడుగా మాట్లాడుతున్నారేంటని కొంతమంది మతోన్మాదుల మాటలు వింటుంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకో తెలుసా? వారికి ఎప్పుడూ కూడా మంచిని స్వీకరించాలనే భావన ఉండదు. వారిని దోచేసేవాడు, వారిని నిలువున ముంచేసేవాడు, వారిని నరకమునకు తీసుకుని వెళ్ళిపోయేవాడే వారికి కావాలి. అందుచేతనే ఇక్కడ అపొస్తలులు ప్రకటిస్తున్నారు చూడండి. పేతురు యోహానులు దేవుని వాక్యమును చక్కగా ప్రచురిస్తున్నారు చూడండి. ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఎవరో కాదు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. ఆ రాయి మూలకు తలరాయి ఆయను. అలాగని మీరు నిషేధించినంత మాత్రాన ఎల్లప్పుడూ ఎప్పటికీ నిషేధింపబడినటువంటి రాయిగానే ఉండిపోతుంది అనుకుంటున్నారా? మూలకు తలరాయి అయిపోతుంది, చూసుకోండి. మీరు ఎవరినైతే నిషేధించారో, ఎవరినైతే తృణీకరించారో చివరకు తలరాయి ఆయనే. దేవుడు అంత గొప్పగా ఆయనను హెచ్చిస్తాడు. ఈరోజు సత్యవాక్యాన్ని వద్దనుకుంటున్నారు, కాదనుకుంటున్నారు. లోకంలో ఏవో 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 ఆశలు చూచి వాటి వెనక పరుగులు తీస్తున్నారు. ఉన్నతమైన దేవుని యొక్క జ్ఞానమును కాదనుకుంటున్నారు. చివరకు మీకు ఆధారం ఏంటో తెలుసా? ఈ వాక్యమే, ఈ జ్ఞానమే అని దేవుడు తెలియజేస్తున్నాడు. మీరు నిషేధించినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువే మీకు ఆధారం. ఆయన మూలకు తలరాయి ఆయను. అనగా యేసుక్రీస్తు ప్రభువును, జీవము కలిగిన వాక్యమును మీరు నిషేధిస్తే మూలకు తలరాయిగా మారుతుంది. జాగ్రత్త పడండి. ఆ తర్వాత చెబుతున్నారు చూడండి, మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఇక ఏదో ఒక రాయి మాకు మూలకు తలరాయి అవుతుందని మీరు అనుకుంటున్నారేమో, ముందుగా మీరు ఏర్పరచుకున్న రాయే మీకు తలరాయిగా ఉంటుందని మీరు అనుకుంటున్నారేమో. లేదు లేదు, మీరు నిషేధించుకున్నారు, ఆ రాయే తలరాయిగా ఉంటుంది. దేవుడు ఏర్పరిచిన రాయి గనుక, దేవుడు లోకము కొరకు పంపిన ఆయన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు కనుక ఆయనే మీ అందరికీ రక్షణను అనుగ్రహించేవాడు. ఇక ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామమునే, అనగా యేసుక్రీస్తు నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
మీరు ఏర్పరచుకున్నటువంటి, మీరు ఐచ్ఛికముగా ఎంచుకున్నటువంటి ఏదో ఒక నామం వలన మీరు రక్షణ పొందుతాము అనుకుంటే అది మీ భ్రమే. దేవుడు ఏర్పరిచినటువంటి నామము వలననే రక్షణ కలుగుతుంది. ఆ నామము యేసుక్రీస్తు ప్రభువు నామము. ప్రపంచమంతా నిషేధించింది, ప్రపంచమంతా తృణీకరించింది. అయినప్పటికీ దేవుడు ఆయననే మూలరాయిగా, తలరాయిగా నిలబెట్టాడు. ఆయన వలననే రక్షణ కలుగుతుంది. ఈ విషయాన్ని నీవు గ్రహిస్తే దేవుని యొక్క చిత్తమునకు లోబడతావు, యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా స్వీకరిస్తావు. ప్రపంచమంతటి చేత నిషేధింపబడుతున్నాడు అంటే అర్థం చేసుకో, ఆయనలో సత్యమున్నది, ఆయనే మనకు మార్గము, ఆయనలో జీవమున్నది, ఆయనలో జీవమున్నది. ప్రవక్తల చేత ముందుగా పలుకుబడినటువంటి విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువును గూర్చియే పలుకుబడ్డాయండి. ఒకానొక సందర్భాన్ని, ఈ విషయానికి సంబంధించినటువంటి సందర్భాన్ని ఇప్పుడు మనం చూద్దాం. జకరియా గ్రంథము 10వ అధ్యాయము 4వ వాక్యాన్ని మీరు చూడండి. జకరియా గ్రంథము 10వ అధ్యాయము 4వ వాక్యం. వారిలో నుండి, అనగా ఇశ్రాయేలీయులు, ముఖ్యంగా యూదులలో నుండి మూలరాయి పుట్టును. దేవుడు ముందుగా ప్రవక్తల చేత పలికించాడు చూడండి. వారిలో నుండి మూలరాయి పుట్టును, మేకును యుద్ధపు విల్లును వారి చేత కలుగును, బాధించువాడు వారిలో నుండి బయలుదేరును. దేవుడు ముందుగా ప్రవక్తల చేత తెలియజేశాడు. ఇదిగో ఇశ్రాయేలీయులు, అందులో ఉన్న యూదాగోత్రంలో నుండి ఆ మూలరాయి వస్తుంది, ఆ తలరాయి వస్తుంది. ఆయనను అనేక మంది నిషేధించినా కానీ ఆయనే ప్రపంచానికి దిక్కు అని దేవుడు ముందుగా ప్రవక్తల చేత వ్రాయించాడు. చూడండి, వారిలో నుండి మూలరాయి పుట్టును, వారిలో నుండి మూలరాయి పుట్టును, మేకును యుద్ధపు విల్లును వారి చేత కలుగును, బాధించువాడు వారిలో నుండి బయలుదేరును. యుద్ధం చేసేవాడు ఆయనే, శత్రువును బాధించేవాడు ఆయనే, శిక్ష విధించేవాడు ఆయనే. కనుక లోకమంతటి చేత ఆయన నిషేధింపబడుతున్న నీవు అంగీకరించగలుగుతున్నావా లేదా? లోకమంతా చెడును స్వీకరిస్తుంది రోజు, లోకమంతా చెడును ప్రేమిస్తుంది రోజు. మరి నీవు కూడా లోకమంతటి వలె చెడును ప్రేమిస్తావా? లేదు. మంచిని ప్రేమించు, జ్ఞానమును తెలుసుకో. సత్యవంతుని యందు నీ నిరీక్షణ ఉంచగలిగితే నీవు నిత్యత్వానికి అంగీకరింపబడతావు, లేదంటే నిత్య నరకాగ్నికి త్రోయబడతావు. ఆయనే శిక్ష విధిస్తాడు, ఆయన చేత నీవు శిక్షలోనికి పంపబడతావు. ఎవరైతే దేవుడు ఏర్పరిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువును నిషేధిస్తున్నారో, తృణీకరిస్తున్నారో వారిని ఆయన నలిచేస్తాడు. జాగ్రత్త.
వారిని శిక్షించేవాడు ఆయనే. ఎవరిని కాదనుకుంటున్నారో ఆయనే వారిని శిక్షిస్తాడు. కనుక ఈ మాటలను దృష్టిలో పెట్టుకొని సత్యమును అంగీకరించాలి, నీతిని అనుసరించాలనేటువంటి ఉన్నతమైన భావంతో మీరు ఉండగలిగితే చక్కగా దేవుని కొరకు మందిరముగా కట్టబడతారు. పేతురు గారు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. చూద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వాక్యం నుండి మీరు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వాక్యం నుండి, మనుషుల చేత విసర్జింపబడినను. మరలా అదే సందర్భం చూడండి, మనుషులందరి చేత విసర్జింపబడుతున్నాడు ఆయన. కొంతమంది నామకార్థులుగా ఉంటున్నారు, కొంతమంది మతోన్మాదులుగా ఉంటున్నారు, కొంతమంది విశ్వాసులుగా ఉన్నామనుకుంటున్నారు, వారు అవిశ్వాసులే. మరి కొంతమంది బహిరంగంగానే అవిశ్వాసులుగా కనిపిస్తున్నారు. అయితే మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఆయన ఏర్పరిచాడు కదా, పరమందున్న తండ్రి ఏర్పరిచాడు కదా, ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. మన యొక్క దృష్టి అంతా కూడా ఇప్పుడు దేవుడు ఏర్పరిచిన యేసుక్రీస్తు ప్రభువు మీదే ఉండాలి. లోకమంతా విసర్జిస్తే నాకేంటి? లోకమంతా ఆయనను వద్దనుకుంటే, తృణీకరిస్తే, నిషేధిస్తే నాకేంటి? దేవుడు ఏర్పరిచాడు కనుక అదిగో ఆ మూలరాయి దగ్గరకు నేను వెళ్ళాలి. నన్ను రక్షించేటువంటి నాథుడైన యేసుక్రీస్తు ప్రభువును నేను ఆశ్రయించాలి. దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునందుకు వచ్చిన వారమై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులనర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవలే నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. మనము కూడా యేసుక్రీస్తు ప్రభువును పోలిన వారమై ఆత్మ సంబంధమైన మందిరములుగా కట్టబడాలి. ఇది దేవుని యొక్క ఆలోచన, ఇది దేవుని యొక్క అభీష్టం. కనుక ప్రియులారా, దుష్ట సమాజాన్ని చూడకండి, పాపపు లోకమును వెంబడించకండి, పరిశుద్ధుడైన దేవుని వైపు చూడండి. ఆయన ఏర్పరిచినటువంటి సజీవమైన బలము కలిగిన నీతిని అనుసరించిన సత్యమందు స్థిరపరచబడిన యేసుక్రీస్తు ప్రభువును మీరు చూడండి. ఆయన పోలికలోనికి మారండి, ఆయన చిత్తమును మీరు నెరవేర్చండి, ఆయనను మీరు మార్గముగా ఏర్పరచుకొని మీ జీవితమును కొనసాగించండి. వాక్యపు వెలుగులో మీ బ్రతుకును ముందుకు వెళ్ళనివ్వండి. అప్పుడు మీరు నిత్యత్వానికి అంగీకరింపబడతారు. మంచి నిర్ణయములు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ప్రపంచమంతటి చేత నిషేధింపబడిన, విసర్జింపబడిన, తృణీకరింపబడిన మీ దృష్టికి అమూల్యమైన రాయిగా ఏర్పరచబడిన యేసుక్రీస్తు ప్రభువును మేము హృదయపూర్వకముగా విశ్వసిస్తున్నాము. నాయనా తండ్రి, మీ మాటలకు లోబడిన వారమై, యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న నిత్యజీవమును అపేక్షిస్తున్న వారమై మీ చిత్తానుసారముగా బ్రతకగలుగుటకు మాకు జ్ఞానమును దయచేయండి. మారు మనస్సునకు తగిన ఫలములను ఫలించుచు దేవుని రాజ్యములో ఉండగలుగుటకు తండ్రి, మా బ్రతుకు కాలమంతయు యేసుక్రీస్తు ప్రభువును పోలి నడుచుకొనగలుగుటకు మాకు ధన్యతనివ్వండి. దుష్టులైనటువంటి మనుష్యులను వెంబడించకుండా మీ మాటలను అనుసరించగలిగే గొప్ప భాగ్యమును మాకు దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.